Tirupati Janasena incharge Kiran Royal ఆడియోలు వీడియోలు బాబోయ్, ఇవి ఒక ఫైల్స్ లాగా, ఒక వెబ్ సిరీస్ లాగా. మామూలు వెబ్ సిరీస్ అన్న ఐదారు సిరీస్ ఐదారు ఎపిసోడ్లకే ముగుతుందేమో. ఇందులో ఓ పది ఇరవై ఆడియోలు ఉన్నాయి, కుప్పలు కుప్పలు వీడియోలు ఉన్నాయి. ఒక్కో వీడియోలో ఒక్కో మహిళ, ఒక్కో ఆడియోలో ఒక్కో మహిళ. అసలు రకరకాలుగా చిత్ర విచిత్రమైన పర్ఫార్మెన్స్ ఉంది తనది మాత్రం. వివిధ కొన్ని కొన్ని ఆడియోస్లో, కొన్ని కొన్ని వీడియోస్లో మాత్రం సీరియస్లీ. సో ఆ పర్ఫార్మెన్స్ అనేది మిశ్రమ కలయిక, ఆ ఆ పెర్ఫార్మెన్స్ అనేది మిశ్రమ కలయికలాగే ఉంది. అండ్ నెటిజన్స్ అయితే కొన్ని కొన్ని పర్ఫార్మెన్స్లకు అవార్డులుగానే ప్రకటిస్తూ ఉన్నారు. నేను నాగుపాము లాంటి వాడిని అనే డైలాగ్ ఉంటుంది ఒక ఆడియోలో. ఆ డైలాగ్ ఏమో బెస్ట్ డైలాగ్గా నెటిజన్లు అయితే తీర్మానిస్తూ ఉన్నారు. అండ్ ఆ ఉంగరం గొలుసు ఎపిసోడ్ ఏదైతే ఉందో అది ఒక బెస్ట్ సీన్గా నెటిజన్స్ అయితే డిక్లేర్ చేస్తున్నారు. బట్ నెటిజన్స్ మధ్య పోటీ ఉందనుకోండి, నెటిజన్స్ మధ్య పోటీ ఉందనుకోండి, చాలా పెద్ద ఎత్తునే పోటీ నడుస్తుంది నెటిజన్స్ మధ్య. ఏ డైలాగ్కి ఇవ్వాలి, ఏ ఆడియోకి ఇవ్వాలి, ఏ వీడియోకి ఇవ్వాలి, దాంట్లో ఏ ఎక్స్ప్రెషన్కి ఇవ్వాలి, ప్రేమకి ఇవ్వాలా, కోపానికి ఇవ్వాలా, రౌద్రానికి ఇవ్వాలా, ద్వేషానికి ఇవ్వాలా, సైకోయిజానికి ఇవ్వాలా, బెదిరింపులకి ఇవ్వాలా, దేనికి ఇవ్వాలి అనే చెప్పి చర్చ, ఆ చర్చ ఏదైతే ఉందో దేనికి ఇవ్వాలి అని ఆ చర్చ అయితే అంటే బేసిక్గా నెటిజన్స్ మధ్య పెద్ద ఎత్తున జరుగుతుంది. వాళ్ళు ఒక ఫైనల్ తీర్మానానికి రాలేకపోతూ ఉన్నారు. ఒక్కో నెటిజన్కి ఒక్కో డైలాగ్ నచ్చింది, ఒక్కో యూజర్కి ఒక్కో పెర్ఫార్మెన్స్ నచ్చింది. అసలు ఆ ఆడియోలలో కాన్ఫిడెన్స్, అసలు నేనెవరో తెలుసా, ఎవరనుకున్నావు నేనంటే, ఎవరనుకున్నావు నేనంటే నీ సంగతి తెలుస్తా, లా లా దే యథేచ్ఛగా లాదానా దే, ఇంకా ఇంకా కొన్ని పదాలు ఉన్నాయి యథేచ్ఛగా వచ్చేస్తూ ఉన్నాయి. ఇంత ఇండీసెంట్గా, ఇంత దారుణంగా, ఇంత వల్గర్గా, బాబా ఏం దారుణమైన నిజంగా. అసలు రియల్ పర్ఫార్మెన్స్కి రియల్ పర్ఫార్మెన్స్కి ఏమన్నా ఉందా సంబంధం ఉందా? ఏమన్నా సంబంధం ఉందా? మీడియా సమావేశాలు పెట్టి ఏదేదో అన్నారు రోజా గారికి, అదే అసలు ఇంక ఎందుకులే అవన్నీ. అవన్నీ కనుక మళ్ళీ ఇటువంటి ఇటువంటి అతని నోటి నుంచి అవన్నీ చెబితే ఇతను ఎవరి మీద ఎవరి మీద అయితే తట్టుకోలేక ఊంచి అంటే కక్కినాడో వాళ్ళను కానీ అనవసరంగా ఇన్సల్ట్ చేసినట్లయితుంది మరోసారి ఇవి గుర్తు చేస్తే, నిజంగానే మరోసారి గుర్తు చేస్తే ఇంత దారుణం. మళ్ళీ రియల్ పర్ఫార్మెన్స్ దగ్గరకు వచ్చేసరికి అబ్బో అట్లా అంటే ఒరిజినల్ పర్ఫార్మెన్స్కి బయట పర్ఫార్మెన్స్కి బో కొన్ని గొట్టపు ఛానళ్ళ ముందు మాట్లాడే పర్ఫార్మెన్స్కి నాలుగు గోడల మధ్య కెమెరా ఆన్ చేసి తీసుకుని ఆ వీడియోలలో పర్ఫార్మెన్స్కి అసలు పొంతనే లేదుగా. అద్భుతమైన పర్ఫార్మెన్స్, అద్భుతమైన పెర్ఫార్మెన్స్.